ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరొక్కసారి మీ అందరికీ వందనాలు. మరి ఉదయకాల సమయంలోని పరిశుద్ధ గ్రంథ లేఖనము నుండి యోహాను సువార్త పదహైదవ అధ్యాయంలో మాట్లాడుకుందాం. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. వ్యవసాయము అంటే పైరు పండించేవాళ్ళు అని అర్థం. వ్యవసాయం అంటే పైరు పండించేవాళ్ళు. భూమి ఉన్న వాళ్ళందరూ కూడా వ్యవసాయం చేయగలరు. మరి ఈ ఉదయకాల సమయంలోని యేసు ప్రభు అంటున్నాడు, నా తండ్రి వ్యవసాయకుడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని. ఆయన అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగను మరి ఎక్కువగా ఫలింపచేయునని దానిలో పనికిరాని తీగను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటలు బట్టి మీరిప్పుడు ప పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండి మీ యందును నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఏలాగు ఫలించదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరని ఫలింపరు. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవరు నా యందు నిలిచి ఉన్నాడో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడును. ఎండిపోయి మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో వేతురు అని కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉంటిన ఎడల మీరు ఇష్టమైన అడు మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన పరిశుద్ధులందరికీ చెప్పే మాట, ఫలించే వారికి చెప్పే మాట, నా యందు నిలిచి ఉంటేనే తప్ప మీరు ఫలించరు. నా మాటలు మీ యందు నిలిచి ఉంటేనే తప్ప మీరు ఫలించరు. ఫలించమంటున్నాడు దేవుడు. తన యందు నిలిచి ఉండి ఆయన మాటలు మన యందు నిలిచి ఉండాల. తండ్రి వ్యవసాయకుడు అని చెప్తాడు. మరి ఫలించని ప్రతి తీగను తీసి బయట పారవేయబడి అవి అగ్ని చేత కాల్చివేయబడును.
ఎండిపోయిన ప్రతి తీగను కూడా మనం కూడా కాల్చివేస్తాం. మన ఇంటి ముందు గుమ్మం ముందు ఏదైనా ఒక తీగ వేసుకుంటే అది ఎండిపోతే తీసి పారవేస్తాం. అదే ప్రకారంగా ఎండిపోయిన వాటిని పారవేస్తాను అంటున్నాడు. దేవుని యందు ఎవరు ఫలించరో వాళ్ళు ఖచ్చితంగా తీసి పారవేస్తారు, ఫలించమంటాడు. భూమిలో ఇత్తనం వేసినప్పుడు ఎందుకు వేస్తాం? ఆ పంటను ఆశించి భూమిలో పంటనేస్తాం. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తన యొక్క మాటలు ఫలించాలని, ఆయన ఫలించగా అనేక మంది తన చెంతకు నడిపించాలని, ఈ రాజ్యసువార్త సకల జనులకు భూలోకమంతయు ప్రకటించాలని, మీరు ఫలించి అభివృద్ధి నందుడి, నా యందు మీ మాటలు నిలిచి ఉంటేనే తప్ప మీరు ఫలించరు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవునికి వేరుగా ఉండి ఏదైనా చేయాలంటే ఏది కూడా చేయలేరు అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ సువార్త భాగంలో రాసినట్లుగా మనం చూస్తున్నాం. ఫలించాలా అంటాడు. మీకు ఏది ఇష్టమైతే అది అడగండి, నేను ఇస్తాను. ఏది నీకు ఇష్టము? దేవునిలో ఫలించాలని ఇష్టం నువ్వు కలిగి ఉండాలా? యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మాటలు నువ్వు నిజంగా అంగీకరించాలా? ఆయన ఏ విధంగా పరిశుద్ధంగా జీవించాడో, దయగలిగిన మాటలు మాట్లాడుతూ జనులందరి హృదయాన్ని పరీక్షిస్తూ మాట్లాడిన మాటలు యేసుక్రీస్తు ప్రభు ఫలించమంటున్నాడు. ఆ ఫలింపు నీకు లేకపోతే అగ్నిలో వేస్తాను అంటాడు. మరి కోతకాలమందు దేవదూతలు కోత కోసినప్పుడు అవి ఫలించినటువంటి కొమ్మలైతే వాటిని నిజంగా ఫలింపచేస్తారని యేసు ప్రభుల వారు చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. నిజంగా మీరు బహుగా ఫలించవలను, నా తండ్రి మహింపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులై ఉందురు. తండ్రి నన్ను ఏలాగు ప్రేమించునో నేను మేము అలాగు ప్రేమించి తిని. నా ప్రేమ యందు నిలిచిండుడి. నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని ఆయనను ప్రేమించెదను, ఆయన ప్రేమ యందు నిలుచుదును. ఆ ప్రకారం మీరును నా ఆజ్ఞను గైకొని నెడల నా ప్రేమ యందు నిలిచియుందురు, నాకు శిష్యులై ఉందురు. నేను తండ్రిని ఎలాగు ప్రేమించానో మీరు కూడా నన్ను అలాగు ప్రేమించాలి. నా తండ్రి ప్రేమ యందు నిలిచి ఉండుడి. దేవాతి దేవుడు తన కృపలో అందరినీ ప్రేమించమన్నాడు. ప్రేమిస్తేనే మీరు నాకు శిష్యులై ఉంటారు, నాకు స్నేహితులై ఉంటారు, నాకు దాసులై ఉంటారు అని చెప్తాడు.
మీ యందు నా సంతోషం ఉండవలెను అనియు మీ సంతోషం పరిపూర్ణం కావాలనియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారం మీరును ఒకరినొకరు ప్రేమింపవలె ప్రేమించుటయే నా ఆజ్ఞ. తన స్నేహితుని కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువ ప్రేమగలవాడెవడును లేడు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నాకు స్నేహితులయ్యుందురు. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ప్రతి మాట చేస్తే, మాటకు లోబడితే, ఆజ్ఞానుసారంగా జీవిస్తే స్నేహితులైతారంట. శిష్యులే కాకుండా స్నేహితులైతారంటాడు. స్నేహంగా ఉందామా? నిజంగా దేవునికి స్నేహంగా ఉండాలంటే ఆయన ప్రేమించాలా. ఆయన ప్రేమిస్తే ఆజ్ఞను గైకొనాలా. ఆజ్ఞను గైకొంటే ఆయన మాటలు ప్రకారము జీవించాలా. శత్రువును ప్రేమించాలా, మరి దేవుని మాటలు గైకొనాలా. వీటినన్నిటినీ చేయడానికి మనకైతే కష్టమే, కానీ దేవుని స్నేహితులుగా ఉండడానికి ఇష్టపడిన వారు తప్పకుండా వీటిని చేయాలని చెప్తుంది కదా పరిశుద్ధ గ్రంథం. వీటిని చేయాలా. వీటిని చేసినప్పుడే ప్రేమిస్తాం. ప్రేమించిన వారు మాత్రమే దేవునికి స్నేహితులవుతారు. ఆయన ఆజ్ఞ ఇంటేనే స్నేహితులవుతారు. మరి ఆయనకు స్నేహంగా ఉంటే శత్రుత్వం ఉండకూడదు కదా. ఒకరినొకరు ప్రేమించుకోవాలి కదా, ఒకరినొకరు ఆదరించుకోవాలి కదా, ఒకరినొకరు మరి ఓదార్చుకోవాలి కదా. వీటినన్నిటినీ నేర్చుకున్నప్పుడే దేవునికి స్నేహితులు అవుతావు. ఈ స్నేహం చాలా గొప్పదని పలుమార్లు పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. నాకు మీరు స్నేహితులవుతారు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను చెప్పను అంటాడు ఆయన. మరి ఆ నివాస స్థలంలో నీవు నేను ఉండాలంటే, ఆయన నిజంగా నువ్వు ప్రేమించాలంటే ఆయన ఆజ్ఞలు గైకొనాలి. మరి నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు ఫలించాలంటే ద్రాక్షవల్లిలో ఉండాలి. నా తండ్రి వ్యవసాయకుడు, నేను నిజమైన ద్రాక్షవల్లినైతే నా తండ్రి వ్యవసాయం చేసేవాడు. భూలోకంలో ఉన్న ప్రతి మానవుని వ్యవసాయం చేసేవాడు ఆయన. అలాంటి ప్రేమ నువ్వు కలిగి ఉన్నావా? ఆయనకు స్నేహంగా ఉండాలని ఇష్టపడితే, నువ్వు నిజంగా ఆయనలో ఫలించాలని ఇష్టపడితే నిజమైన ద్రాక్షవల్లిలో నువ్వు ఉండాలా. నిజమైన ద్రాక్షవల్లిలో నువ్వు ఉండాలంటే ఆయనను ప్రేమించాలా, శత్రువుని ప్రేమించాలా, నీలో ఉన్నటువన్నీ తుడిచివేసుకోవాలా. అది సాధ్యమా? నిజంగా సాధ్యమే. దేవుని ప్రేమించే మనసులు అన్నిటినీ కూడా ఓర్చుకుంటారు, అన్నిటినీ కూడా తుడిచేసుకుంటారు. మరి రోషము పౌరుషం అనేటివి క్రీస్తు నమ్మిన బిడలకు ఉండవు.
ఒకరినొకరు మీరు ప్రేమించుకోవాలంటాడు. ఆ ప్రేమ కలిగి ఉంటేనే దేవుని యందు నిలిచి ఉన్నవారుగా అని చెప్తాం. ఆయన ప్రేమ యందు నిలిచి లేకపోతే దీన్ని చేయడానికి ఎవరికి కూడా చేత కాదని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. మరి నేను నిజమైన స్నేహితుడిగా ఉండాలంటే, దేవుని స్నేహం కలిగి నీవు ఉండాలంటే ప్రేమించే మనసు నీకు ఉండాలి. ప్రేమించే మనసు నీకుంటే ఆయన స్నేహాన్నే కోరుకునే నీవైతే ఆయన ప్రేమించే విషయాన్నే నువ్వు నేర్చుకోవాలి. ఆ ద్రాక్షవల్లి నిజంగా ద్రాక్షవల్లి అంటున్నాడు ఆయన. నా పనికిరాని ప్రతి తీగను బయట పారవేసి అగ్నిలో వేస్తాను అంటాడు. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలిపి తిని, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్టు మీరు వెళ్ళి మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచిండుటకును నేను మిమ్మను ఏర్పరచుకు ఏర్పరచుకుంటే తిని. మీరు ఒకని ఒకడు ప్రేమించవలనని ఈ సంగతులు మీకు ఆజ్ఞాపించుచున్నాను. లోకము మిమ్మను ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించును. మీరెరుగుదురు. మీలో లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని సహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మను లోకము నుండి ఏర్పరచుకుంటుని. మీరు లోక సంబంధులు కారు. లోకం మిమ్మల్ని ద్వేషించిన ఎడల నన్ను ద్వేషించును. ఫస్ట్ మిమ్మల్ని ద్వేషిస్తుందంటే నన్ను ద్వేషించినట్టే. నా తండ్రి మాటలు మీరు వింటున్నారు. మిమ్మల్ని ప్రేమించినవాడు గొప్పవాడు, నన్ను ప్రేమించినవాడు గొప్పవాడు. మీరు లోకములో ఉన్నారు. మేము లోకములో ఉన్నవారిని నేను ఏర్పాటు చేసుకున్న. లోకములో చాలామంది ఉన్నారండి. లోకములో చాలామంది ఉన్నారు. లోకములో చాలామంది ఉంటే నిన్ను నన్నే దేవుడు ఎందుకు ప్రేమించాడు? ఆయన దయా సంకల్పం ఎలాంటిది? నీ పట్ల నా పట్ల ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ప్రకారమే జీవించాలంటాడు. ఆ ప్రణాళికనే నువ్వు నెరవేర్చుకోవాలంటాడు. మరి నిజంగా ప్రేమించే వారిగా ఉన్నారా? ఒకరినొకరు ప్రేమించేవారిగా ఉన్నారా? దేవుడు నిన్ను లోకంలో నుండి ఏర్పాటు చేసుకున్నాడని గ్రహింపు కలిగి జీవితం జీవించే జీవితం నీకుందా? నిజంగా గ్రహిస్తున్నావా? నేను లోకంలో నుండి మిమ్మల్ని ఏర్పాటు, లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకము నుండి ఏర్పరచుకుంటుని, అందుచేత లోకం మిమ్మును ద్వేషించును. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పుట మీతో చెప్ చెప్పు మాట జ్ఞాపకం చేసుకునుడి. లోకులను నన్ను సహించినెడల మిమ్మును కూడా సహింతుదురు. నా పేరట గైకొనిన ఎడల మీ మాటలు కూడా గైకొందురు. అయితే వారు నన్ను పంపిన వాని ఎరుగరు కనుక నా నామము నిమిత్తము నేను వచ్చి వారికి బోధింపకుండునట్టు వారికి పాపము లేకపోవును. అప్పుడైతే వారి పాపములు మితి లేదు. నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు. ఎవడును చెయ్యని క్రియలు నేను వారి మధ్య చేయకుండినడల వారికి పాపము లేకపోవును. ఇప్పుడైతే వారు నన్నును నా తండ్రిని చూసి ద్వేషించుచున్నారు. నన్ను ద్వేషిస్తున్నారు, నా తండ్రిని ద్వేషిస్తున్నారు. అలాంటి వారి మధ్యలో నుండి నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను. ఇదిగో నా తండ్రిని కూడా ద్వేషిస్తున్నారు వాళ్ళు. అయితే నేను చేసిన కార్యాలు వాళ్ళు జ్ఞాపకం చేసుకోలేదు. నేను చేసిన కార్యాలు వాళ్ళు ముందునే ఎన్నో కార్యాలు చేశాను. ఇదే యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో మాట్లాడతాడు. యేసు చేసిన కార్యములు అనేకములు, వాటిని వివరించి రాసినెడల భూలోకమే పట్టదని నాకు తోచుచున్నది. భూలోకం పట్టదంట దేవుడు చేసిన కార్యాలు. పెద్ద గ్రంథ గ్రంథం, ఆ గ్రంథము లోకంలో పట్టదు. అన్ని కార్యాలు చేశాడు దేవుడు. మానవుని ప్రేమించి తనతో స్నేహంగా ఉండాలంటే ఏవి తీసేసుకోవాలనో, ఆయనలో అంటుకట్టబడి ఏ విధంగా ఉండాలనో, మరి నాతో ఉంటే, నన్ను ప్రేమిస్తే నా తండ్రిని ప్రేమించినట్టే, నన్ను చూసిన వాడు నా తండ్రిని కూడా చూస్తాడు. ఎవరిని చూసిన వారు? పరలోకములో ఉన్నటువంటి దిగి వచ్చిన దేవాతి దేవుని కుమారుని మనం చూస్తే పరలోకముందున్నటువంటి మహిమ కలిగిన దేవుని చూసినట్లే. అందుకే నా తండ్రి వ్యవసాయకుడు, నేను నిజమైన ద్రాక్ష. ఆయన నిజంగా ద్రాక్షవల్లిలాగానే బ్రతికాడు ఇక్కడ. ఆయన నిజంగా ద్రాక్షవల్లే, ఫలించే ద్రాక్షవల్లిగా ఉన్నాడు. నువ్వు ఫలించే ద్రాక్షవల్లిగానే ఉన్నావా? ఎలాగున్నావు? యేసుక్రీస్తు ప్రభు మాటలు వింటున్న మన జీవితం ఫలింపచే ఫలించే జీవితంగా ఉందా? ఎంతవరకు ఫలిస్తున్నావు? ఎంతవరకు నడిపిస్తున్నావు దేవుని మార్గంలోకి మనుషులను? మనం మరణించే కొద్దీ ఒక్క మనిషినైనా మనతో ఒక ఆత్మను సంపాదించుకునే ప్రయత్నం చేయాలా, ఫలించాలా. ఆయన ఫలించమంటున్నాడు, నాలో ఫలించు. ఆయనలో ఎప్పుడైతే నువ్వు ఫలిస్తావో ఆత్మల దాహం కలిగి ఉంటావు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో అంటాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆత్మల కొరకు భారం కలిగి ఉన్నావా? ఏ భారం నువ్వు కలిగి ఉన్నావు? ఆత్మల భారం కలిగి ఉంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క తీగలో నువ్వు ఉన్నట్లే, ఆయనలో ఫలించినట్లే, ఆయనకు స్నేహితులుగా ఉన్నట్లే. ఆయనకు స్నేహితులుగా నువ్వు ఉండాలంటే ప్రతి ఒక్కరిని ప్రేమించాలా, ప్రేమించి చూపించాలా.
ఆ ప్రేమ, క్రీస్తు ప్రేమ ఎలాంటిదో తెలియజేసే వారిగా మనం ఉండాలి. తెలియజేసే వారిగా మనం ఉన్నట్లయితే ఆయన మాటలు మన యందు నిలిచి ఉంటాయి. ఆ మాటలు నిలిచి ఉన్నప్పుడు నీవు నేను ఏమాత్రము కూడా తప్పిపోమండి. పరిశుద్ధాత్మ దేవుని నామములో ప్రార్థన చేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ భారం కలిగి ఉండాలి, ఆత్మల భారం. ఎప్పుడైతే నిన్ను నన్ను విలువ పెట్టి దేవుడు కొన్నాడు అని మనం జ్ఞాపకం చేసుకుంటామో, ఆయన మనకు స్వరక్తాన్ని ఇచ్చి విలువ పెట్టి కొనబడిన వారు ప్రతి ఒక్కరు కూడా, యేసుక్రీస్తును అంగీకరించిన బిడ్డ ప్రతి ఒక్కరు కూడా విలువ పెట్టి కొనబడిన వారే. ఆ కొనబడినటువంటి నీవు నేను ఏ విధంగా ఉన్నాం? ఎలాంటి విశ్వాసంతో జీవిస్తున్నాం? ఆ విశ్వాసం మనకు ఏ విధంగా తోడ్పడుతుంది? విశ్వాసంలో మనం బ్రతికే వారిగా ఉన్నామా? నిజంగా ప్రేమించే వారిగా ఉంటే దేవుడు మహిమ పొందునుగాక. ఆయనకు నువ్వు సాక్షిగా జీవించాలనుకుంటే నీ సాక్ష్యాన్ని బహుగా ఆశీర్వదించును గాక. నీ సాక్ష్యం ఎలాగుండాలి? ఫలించే తీగ ఎలాగుంటుంది? పచ్చగా ఉంటుంది, ఎప్పుడు కూడా వాడిపోదు, ఎప్పుడు కూడా పిందె రాలిపోదు. రాలిపోయిన పిందె ఎందుకు కూడా పనికిరాదు. ప్రతి తీగలో కూడా ప్రతి చెట్టు ఫలిస్తుంది. ఆ చెట్టుకు పూసిన ప్రతి పూత కూడా ఫలించదు. అందులో కొంత పూతనే కాయనిస్తుంది. ఆ కాయలు ఇచ్చిన ప్రతి ఒక్క కాయ కూడా పనికొచ్చేదిగా ఉండదు. కొన్ని కాయలు కింద రాలుతాయి, కొన్ని కాయలు పుచ్చిపోతాయి, కొన్ని కాయలు ఫలిస్తాయి. వాటిలో ఏ ఫలింపు అయితే బాగుంటుందో దాన్నే తీసుకుంటారు మనుషులు. అదేవిధంగానే యేసుక్రీస్తు ప్రభువులో ఫలించిన ప్రతి కాయని మాత్రమే తీసుకుంటాడు. ఆ ద్రాక్షవల్లిలో ఫలించిన తీగనే, ఆ తీగలో ఉన్నటువంటి ద్రాక్షవల్లినే దేవుడు అంగీకరిస్తాడు. మరి ఆయన నిజమైన ద్రాక్షవల్లిగా ఉన్నాడు. నువ్వు నిజమైన ద్రాక్షవల్లిగా ఉన్నావా? ఏ విధంగా ఉన్నావు? ఫలించేదానిగా ఉన్నావా? ఫలించేవారిగా ఉన్నారా? మీరు నిజంగా ఫలిస్తున్నారా? ఆ ఫలింపు దేని కొరకు ఫలిస్తున్నావు? ఆత్మల భారం కలిగి ఫలిస్తున్నావా? బాధ్యత కలిగి జీవిస్తున్నావా? నువ్వెక్కడెళ్ళినా నీ సాక్ష్యాన్ని కాపాడుకుంటూ జీవిస్తున్నావా? ఎలాగ ఫలిస్తున్నావు? ఫలించడం అంటే ఏంటి? ఆత్మలు సంపాదించుకునేది. ఆత్మలు సంపాదించుకోవాలా, ఆత్మల కొరకు విజ్ఞాపన చేయాలా, దేవుని పనిలో నిమగ్నమై ఉండాలా. నేను ఆయనలో ఫలిస్తున్నానా లేదా? నీ సొంత జీవితానికి, నీ సొంత కుటుంబానికి చేసేది ఫలింపు కాదు. నీ సొంత కుటుంబానికి ప్రయాసపడేది ఫలింపు, అది దేవుని ఫలింపు కాదు. ఆయన లోకంలో తన తండ్రి తనకిచ్చిన బాధ్యత కొరకు బ్రతికాడు, ఆత్మల భారం కొరకు జీవించాడు.
ఆయనలో ఫలించాలని ప్రకటిస్తున్నాడు. ఆ ఫలింపు ఎలాగుండాలని కూడా నేర్పిస్తున్నాడు. నాలో నిలిచి ఉంటేనే నేను మిమ్మల్ని లోకంలో నుండి వేరు చేశాను. లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది, ఎందుకంటే నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి. నా తండ్రిని కూడా ద్వేషించారు, నన్ను ద్వేషించారు, నా తండ్రిని ద్వేషించారు, మరి మిమ్మల్ని కూడా ద్వేషిస్తారు. లోకము ద్వేషించినా నేను మిమ్మల్ని ద్వేషించను, ఎందుకంటే నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నా. ఆ ఏర్పాటు చేసుకున్న మనుషులుగా మనం ఉన్నాం. ఎలాగున్నాం? ఫలిస్తున్నావా? క్రీస్తులో అభివృద్ధి చెందుతున్నావా? ఆ అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నావా? ఆ అభివృద్ధి నిజంగా ఫలించాలని కోరుతున్నావా? ఏ విధమైన కోరిక నీకుంది? ఫలించాలండి, దేవునిలో ఫలించాలి. దేవునిలో ఫలించకపోతే ఏ మాత్రము కూడా ప్రయోజనం లేదు. నువ్వు ఫలించాలంటే ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. నీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. నీ గురించి అనేక మంది సాక్ష్యం చెప్పినప్పుడు ఆ నీ సాక్ష్యం ద్వారా అనేక మంది నడచాలి. ఇదిగో మాకు ఈ మేలు కలిగింది, డబ్బు కూడింది, మేము బ్రతుకుతున్నాము. ఆకాశ పక్షులను పోషించే దేవుడు నిన్ను నన్ను పోషించక తప్పడు. సోమరి సీమల యొద్దకు వెళ్ళు, వాటి నడతలు తెలుసుకొని వాటి నడతలు తెలుసుకొని జాగ్రత్తగా నడుచు. వాటికి న్యాయాధిపతి లేకున్నను పై విచారణకర్త లేకునయు అవి వేసవి కాలమందు ధాన్యము సమకూర్చుకొనును. సోమరిగా ఉండి నేను దేవుని పనే చేస్తున్నా, ఇంకేం పని చేయను, ఇది కాదండి. పౌలు పగలంతయు డేరాలు గుట్టి తను ఎవరికి భారము కాకుండా తన్ను తాను పోషించుకొని రాత్రంతా పరిచర్య చేశాను అంటాడు. నేను ఎవరికీ భారంగా ఉండడం లేదు, పగలంతయు డేరాలు కుట్టాను. ధనవంతుడు, సకల విద్యలు కలిగినవాడు, మరి యూదా మతిష్ఠుడు, యూదా మతాన్ని ఆచరించినవాడు, నిష్ఠ కలిగినవాడు, అన్నీ కూడా వదులుకొని తన్ను తాను పోషించుకుంటూ తనను ఎవరికి భారంగా ఉండకుండా కష్టపడి పని చేసుకొని పరిచర్య చేసినటువంటి పౌలు గారు కూడా చెప్తాడు. మరి దేవుని బిడ్డలు సోమరులుగా ఉండి దేవుని కొరకున్నామని రకరకాలుగా ఉండకూడదు. దేవుని పని చేసి నీవు నువ్వెవ్వరికి భారంగా ఉండకుండా కష్టపడి పనిచేసి పరిచర్య చేయమంటాడు. పరిచర్య చేస్తున్నావా? కష్టపడుతున్నావా? ఎవరికి భారంగా లేకుండా ఉన్నావా? నిజమైన ద్రాక్షవల్లిలో ఉండడానికి ఇష్టపడితే నువ్వు కష్టపడు. ఆ కష్టం నిష్ప్రయోజనం కాకుండా ప్రయోజనం కావాలని దేవుని అడిగితే ఆయన తప్పకుండా ఇయ్యగల సమర్థత కలిగిన దేవుడు అని చెప్తాడు. ఎలాగున్నాం?
నిజంగా దేవుని ప్రేమించే మనసు నీకుంటే, నాకు నిజమైన స్నేహితుడిగా ఉండాలంటే ఆయన మాటలు గైకొనాలంటాడు. ఆయన మాటలు గైకొంటున్నావా? లోకంలో నిన్నెంత మంది ద్వేషించినా ప్రేమిస్తున్నావా? ఏ విధమైన ప్రేమతో ప్రేమిస్తున్నావు? స్నేహం చేయాలనుకుంటున్నావు దేవుడితో, ఫలించే స్నేహం కావాలనుకున్నావా? నమ్మకాన్ని కలిగి జీవిస్తున్నావా? ఉదయకాల సమయంలోని క్రీస్తు యేసు నామంలో ప్రార్థన చేసే వాళ్ళందరికీ కూడా నమస్కరించి, ప్రభువైన యేసు నామములో నమస్కరించి చెప్తున్నానండి, సోమర్లగా ఉండకండి, సోమర్లగా ఉండకండి. అది దేవుడికి ఇష్టం కాదు. సోమరితనం దేవునికి ఇష్టం కాదు. కష్టపడి పని చేసుకొని దేవుని పని చేసి ఆయనతో స్నేహం చేసి ఫలించాలని కోరుకో. ఆయనతో ఐక్యమై ఉండు. తండ్రిని ఘనపరిచేవారుగా ఉండండి. తండ్రితో సమానత్వంగా జీవించి కృపను కలిగి ఉండాలని చెప్తాడు. ఉదయకాల సమయంలోనే ప్రార్థన చేసే ప్రతి ఒక్కరికి విజ్ఞాపన చేసే మాటలు ఏంటంటే, నిజమైన ద్రాక్షవల్లిగా ఉన్నావా? ప్రేమిస్తున్నావా? అందరినీ అందరినీ ప్రేమించాలా? శత్రువులైన వారిని కూడా ప్రేమించాలా? శత్రువులను కూడా ప్రేమించాలా? ప్రేమించకపోతే చాలా కష్టం. నువ్వు ప్రేమిస్తేనే ఆశీర్వాదం. ఇట్లాంటి ఆశీర్వాదాలు ఎన్నో. ఆ ఆశీర్వాదానికి తగిన జీవితం జీవించే భాగ్యం నీకు ఉండాల. దేవుని యొక్క కృపలో మనమందరము కూడా ఒకరోజు, నీవు నేను చూసుకోకపోయినా మనమందరం కూడా ఒకరోజు దేవుని నామములో కలుసుకుంటామని మనవి చేస్తున్నాను. నిజమైన ద్రాక్షవల్లి, ఆ నిజమైన ద్రాక్షవల్లితో నీవు అంటు కట్టబడి ఉండాలంటే ఆయన మాటను వినాల, లోబడాల, ఆజ్ఞానుసారంగా బ్రతకాల. దేవుని స్నేహం ఎంత గొప్పదో. ఆయన స్నేహంతో నువ్వు ముడి కట్టుకొని ఉండాలంటే, ఫలింప చేసే దేవునితో ఉండాలంటే నిజమైన దేవుని ఆరాధిస్తున్నావని జ్ఞాపకం చేసుకో. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ మాటలు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకున్నాం. ప్రియ ప్రభువా, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవా, మీకే స్తుతి స్తోత్రాలు. ఘనమైన దేవా, బలమైన దేవా, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లిస్తున్నాం.
దయచేసి ప్రార్థన ఆలకించండి. ప్రార్థన పరలోకము చేర్చుకొనండి. అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడైన దేవా, నైనా ఎంతమంది తండ్రి బాప్తీసం తీసుకొని తప్పిపోయి జీవిస్తున్నారో వారిని అందరినీ కూడా క్షమించి నడిపించుకొనండి. వారికి అందరికీ తండ్రి పడిపోయిన స్థితిని లేచే కృపను దయచేయండి. ఎంతమంది తండ్రి ఇంకా రక్షణ లేదో బిడ్డలకు రక్షణ దయచేయండి. పరిపూర్ణమైన విశ్వాసం పొందే కృపను దయచేయండి. మారు మనసు అనుగ్రహించండి దేవా. మరి ముఖ్యంగా యవన బిడ్డలు రకరకాల వ్యసనాలతో తండ్రి ఈడబడుతున్నారు తండ్రి, వారికి రక్షణ దయచేయండి తండ్రి. రక్షణ భాగ్యం వాళ్ళకియండి తండ్రి. కృప చూపించండి తండ్రి. యేసయ్యా మీకు స్తోత్రాలు స్తోత్రాలు. దయచేసి ప్రార్థన ఆలకించమని, మహిమ ఘనత ప్రభావములు మీరు పొందమని నా ప్రభు నీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసు ప్రభు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. అమేన్, అమేన్.